చక్కెర పొంగల్ కావాల్సిన పదార్థాలు: కప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పు, నెయ్యి, కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్, లాలికల పొడి, బెల్లం. గిన్నె పెట్టుకుని పెసరపప్పు దోరగా వేగించుకోవాలి. పెసరపప్పు ఈ కలర్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగించుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకున్న పెసరపప్పు బియ్యం ఒక గ్లాసు పెసరపప్పు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు. కుక్కర్ మూత పెట్టుకుని 2-3 విజిల్లు వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. పెసరపప్పు బియ్యం కుక్కర్ పెట్టుకున్నాం కదా, అది ఉడికంత లోపల బెల్లం కరగబెట్టుకుంటా ఒక గ్లాస్ నీళ్ళు. ముందుగా ఉడకబెట్టుకున్న పెసరపప్పు బియ్యంలో బెల్లం కరగబెట్టిన బెల్లాన్ని వేస్తున్నాం. పాకం వేసి సిమ్లో పెట్టుకుని దగ్గరికి అయ్యేదాకా ఉడికించుకోవాలి. పొంగలు ఉడుకుతూ ఉన్నప్పుడు కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఉడుకుతున్నప్పుడు యాలక పొడి వేసుకోవాలి. చక్కెర పొంగలు దగ్గరికి అయిన తర్వాత కొబ్బరి ముక్కలు నేతిలో వేగించుకుని జీడిపప్పు, కిస్మిస్ ఇందులో వేసుకోవాలి. దింపుకునే ముందు నెయ్యి. గుమగుమలాడే చక్కెర పొంగల్ రెడీ.